హ్యాపీ గుడ్ ఫ్రైడే అండి. మంచి శుభ శుక్రవారం మనము ఒక రెండు రోజుల్లో మనము చూసుకోబోతున్నాం కదా. అవును, హ్యాపీ అని ఎందుకు చెప్తున్నాను? అసలు దాని పేరే మంచి శుక్రవారం, మంచిది, గుడ్ గుడ్ ఫ్రైడే కదా, మంచి శుక్రవారం. ఎందుకని ఆ మాట వచ్చింది? దేవుడు కల్వరి శిలువలో ఆయన రక్తమంతా కార్చి మనల్ని రక్షణలోనికి నడిపించారు. ఆ శిలువ రక్తము ద్వారా మనకు క్షమాపణ లభించింది. ఆ శిలువ రక్తము ద్వారా పరలోక రాజ్యానికి మనం వారసులమైన పరలోక రాజ్యానికి పోవటానికి దారి ఏర్పడింది ఆ శిలువ రక్తము ద్వారానే. కనుక యేసు ప్రభు ఆ యొక్క మంచి శుభ శుక్రవారం రోజు ఆయన చనిపోవటం, మన ఇంట్లో ఎవరైనా చనిపోతే ఎంతో దుఃఖపడతాం, ఎంతో వేదన ఉంటుంది, ఎంతో దిగులుంటుంది, అందరూ వస్తారు చూడటానికి కదా, ఆఖరి చూపులని. కానీ ఇక్కడ యేసు ప్రభు చనిపోవటం ద్వారా లోకానికి రక్షణ వచ్చింది. యేసు ప్రభు కల్వరి శిలువలో ప్రాణం ఇచ్చుట ద్వారా లోకమంతా కూడా పరలోకానికి పోయే మార్గమును కనుగొన్నట్టుగా మనం చూస్తాం. ఒకసారి ఆఖరి మాటల్ని, ఆరో మాటని మనము మొట్టమొదట ధ్యానం చేసుకుందాం రండి. ఆరో మాట యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ముప్పై వచనాన్ని నేను చదువుతూ ఉన్నా. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. ఈ మాట ఆరో మాటగా ప్రభువైన యేసు క్రీస్తు కల్వరి శిలువలో పలికినటువంటి మాట. అవునండి, యేసు ప్రభు అక్కడ ఆరో మాటగా ఐదు మాటలు సమాప్తమైనదని ఎరిగి ఆయన మరి ఆ మాట ఐదో మాటగా మనం చూసుకున్నాం. ఆయన అంతా సమాప్తమైపోయింది, మొత్తం పని అయిపోయింది అని అంటూ ఆరో మాటగా దేవుడు చెప్తున్నాడు. ఏమంటే చిరక పుచ్చుకొని సమాప్తమైనది అన్నాడు. అంటే నేను గుర్తు చేస్తాను ఒక మాట మీకు, ఏంటంటే ఆ యొక్క మరి తీర్పు తీర్చడానికి అన్యాయంగా ఆయన తీర్పు తీర్చబడి మరి కల్వరి శిలువకి ఎక్కేటప్పుడు వారు చేదు కలిపినటువంటి ద్రాక్షారసము ఆయనకి ఇచ్చారు, శ్రమ తెలియకుండా ఇచ్చారు. కానీ ఆయన దానిని తీసుకొని రుచి చూచి దాన్ని పుచ్చుకొనలేదు అన్న మాట అక్కడ మనం చదువుకుంటూ ఉన్నాం. అవునండి, ఆయన అప్పుడు పుచ్చుకోలేదు, కానీ ఇప్పుడు చూస్తే ఇక్కడ ఆరో మాటలో ఆయన ఇక్కడ మనం చూస్తున్నాం, ఆయన యేసు చిరక పుచ్చుకొని సమాప్తమైనదని తల వంచి తల వంచి ఆత్మను అప్పగించినట్టుగా చూస్తున్నాం. చిరక పుచ్చుకొని, ఇక్కడ పుచ్చుకున్నాడు, తీసుకున్నాడు.
చిరకను తీసుకున్నారు. ఆ చేదు చిరకను తీసుకున్నారు. అంటే అప్పటికి అంత అయిపోయింది, అప్పటికే అంత సమాప్తం చేసేసారు. అప్పటికే అంత మరి ఈ లోకానికి వచ్చి ఏమేమైతే చెయ్యాలని తండ్రి అయిన దేవుడు కుమారుడైన యేసు ప్రభుకి చెప్పారో ఆ పనంతా కూడా సమాప్తము చేసేసారు. సమాప్తము చేసేసి ఇప్పుడు ఆయన అంటున్నారు, ఆ చిరక పుచ్చుకొని ఇక సమాప్తమైపోయింది అని తల వంచి ఆయన ఆత్మను అప్పగించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఏమి సమాప్తమైంది? ఏం చెప్పారు ఆయన? తన తండ్రి అయిన దేవుడు కుమారుడికి ఏం చెప్పారు? ఏం పని చేయమని ఈ లోకానికి పంపించారంటే కొన్ని విషయాలు మీతో నేను మాట్లాడాలని నేను ఇష్టపడుతూ ఉన్నా. చూడండి, యోహాను సువార్త పదిహేడవ అధ్యాయం నాలుగవ వచనం చూస్తే, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచి తిని అన్న మాట మనం ఇక్కడ చదువుకుంటాం. ఏంటి ఇక్కడ? దేవుడు ఒక పని ఇచ్చి పంపించారు. చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా ఈ భూమి మీదకి ఒక మనుష్య కుమారుడిగా మధ్యవర్తిగా నువ్వు నాకు ఇచ్చిన పని నేను సంపూర్ణంగా నెరవేర్చానయ్యా. సంపూర్ణంగా నెరవేర్చినటువంటి వాడిగా ప్రభువైన యేసుక్రీస్తు నా కల్వరి శిలువలో చూస్తాం. సమాప్తమైనది. ఏం సమాప్తమైనది అంటే తండ్రి ఇచ్చిన పనిని నెరవేర్చడానికి ఆయన ఈ లోకంలో కల్వరి శిలువలో అందరి పాపము నిమిత్తం ఆయన కల్వరి శిలువలో వేలాడటం పని సమాప్తమైపోయింది. చూడండి, యోహాను సువార్త ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిదవ వచనం చూస్తే, నా ఇష్టమును నెరవేర్చుకున్నట్టుకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకం నుండి దిగివచ్చి తిని అని ఇక్కడ మనము చూసుకుంటూ ఉన్నాం. ఏంటి? దేవుడిచ్చిన ఒక పని, దేవుడు చెప్పినటువంటి చిత్తాన్ని, ఆయన చిత్తం ఏమైనదో ఆ చిత్తం అంతా కూడా నెరవేర్చడానికి ఆయన ఈ లోకానికి వచ్చాను అని చెప్తున్నారు. ఏంటి ఆయన చిత్తం ఏంటంటే, మనందరి పాపముల నిమిత్తం ఆయన ఆ కల్వరి శిలువలో వ్రేలాడి మన పాపములను క్షమించుటే ఆయన చిత్తం, మన పరలోకాన్ని తీసుకొని పోవటమే ఆయన చిత్తం. ఆ విధంగా మన పాపములను ఆయన మీద మోపటమే దేవుని యొక్క చిత్తం. ఆ విధంగా మన పాపాలన్నీ కూడా ఆయన మీద మోపాడు తండ్రి అయినటువంటి దేవుడు. ఒకటో అధ్యాయం అక్కడే ఇరవై తొమ్మిదో వచనం మనం చూస్తే ఏం పని చెప్పాడు ఆయన అంటే, ఆయనకు ఒక మాట ఉంది అక్కడ, లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల అనే మాట అక్కడ మనం చూస్తాం. ఎందుకు వచ్చాడు ఈ లోకానికి ఆయన అంటే, లోకంలో ఉన్నటువంటి ప్రతి ప్రజ యొక్క పాపమును మోసుకొని పోవటానికి దేవుడి లోకానికి వచ్చారు. ప్రతి ఒక్కరి యొక్క పాపము ఆ సిలువలో మోయటానికి ఆయన లోకానికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం.
అదే ఆయన పని. మనుషులు ఎంతమంది అయినా ఉండని అంతమంది యొక్క పాపం ఆయన మొయ్యాలి. అది దేవుడు చెప్పిన పని. అందుకే ఆయన కల్వరిశిలలో ఆఖరిగా సమాప్తమైపోయింది. మీరు చెప్పిన పని అందరి యొక్క పాపం నేను మోసాను. ఒక పాపిగా నీతిమంతుడు ఆయన పాపిగా కనిపించాడు. అవును, అందరి యొక్క పాపం ఆయన మీద కప్పబడింది, ఆయన మీద మోపబడింది. అందుకని ఆయనకి లోక పాపమును మోసుకుని పోయే గొర్రె పిల్ల అనే పేరు ఆయనకి వచ్చింది. అక్కడ మనం హెబ్రీలకు రాసిన పత్రికలో మనం చూస్తే పదమూడో అధ్యాయం పన్నెండవ వచనం చూస్తే, కావున యేసు కూడా తన స్వరక్తము చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై ప్రజలను పరిశుద్ధపరచు గవిని వెలుపట శ్రమనొందెను అన్న మాట ఇక్కడ మనం చూస్తాం. దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి వచ్చారు. రెండవదిగా లోక పాపమును మోసేటువంటి పని ముగించారు. మూడవదిగా ఏం చేశారంటే ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమనుందెను అనే మాట మనం చూస్తాం. ఏమి సమాప్తము చేశారనంటే గవిని వెలుపట ఆయన తిరస్కరించబడి ఆకాశమునకు భూమికి మధ్యలో వ్రేలాడి ఆయన ప్రజలను పరిశుద్ధపరిచాడు. నిన్ను నన్ను పరిశుద్ధపరిచే పనిని ఆయన కల్వరిశిలలో ముగించాడు. ఎలా పరిశుద్ధపరచబడతాం? ఆయన యొక్క రక్తము ద్వారా మనం పరిశుద్ధులంగా మనం మార్చబడ్డాం. కనుక ఆ పనిని కల్వరిశిలలో తండ్రి అయిన దేవుడు చెప్పింది ఆయన నెరవేర్చేశారు. చూద్దాం రండి, ఇంకొంచెం ముందుకు పోదాం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వచనములో చూస్తే, శరీరమును అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకున్న మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలనని పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇక్కడ ఏమంటున్నాడు? ధర్మశాస్త్ర సంబంధమైన నీతిని నెరవేర్చవలనని. ధర్మశాస్త్ర సంబంధమైన నీతి అంటే ధర్మశాస్త్రం చెప్తుంది పంటికి పన్ను మరి దెబ్బకు దెబ్బ అంటది, కంటికి కన్ను అంటది. ఏదన్నా తప్పు చేస్తే వెంటనే అక్కడే శిక్ష, అక్కడే శిక్ష వచ్చేస్తుంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వచ్చి ఇది కృపాయుగం, ఆ విధంగా చేస్తే ఇప్పుడు ఎవరు ఉంటారండి లోకంలో? ఎవ్వరము కనిపించం, ఏముండదు భూమి మీద, మనుషులే ఉండరు అసలు. ఎన్ని తప్పిదాలు కదా, అడుగడుగునా తప్పే, అడుగడుగునా పాపమే, అడుగడుగునా పొరపాట్లే చేస్తూ ఉంటాం కదూ. అవునండి, దేవుడు ఆ యొక్క కంటికి కన్ను పంటికి పన్ను అది కొట్టివేసేసి కృప కృప ఇచ్చాడు, కృప ఇచ్చాడు ఆయన. కృప ద్వారా రక్షణ, కృప ద్వారా రక్షణ కలిగించడానికి ఆ కృపలో మనం ఉన్నాము కనుకనే ఇంకా జీవిస్తూ ఉన్నాం. నువ్వు ఎన్ని తప్పిదములు చేసినా, నువ్వు ఎంత పొరపాట్లు చేసినా, నీకు దేవుడని తెలిసి కూడా, నీతిమంతుడని తెలిసి కూడా ఆయనను తిరస్కరించి ఆయన దగ్గర రాకుండా, ఆయనతో సహవాసం చేయకుండా లోకంతో సహవాసం చేస్తున్నావే, అదంతా కూడా ఆయన చూచి కూడా నువ్వు ఇంకా బ్రతుకుతున్నావు అని అంటే ఆయన కృప. ఆయన కృప ద్వారానే ఇప్పుడు ఇంకా జీవిస్తూ ఉన్నావు. నువ్వేదో తినటం ద్వారా, నువ్వేదో బలం పుంజుకోవటం ద్వారా నువ్వు బ్రతకట్లా. ఆయన కృప ద్వారా నువ్వు బ్రతుకుతున్నావు. ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను కృపావర్షాన్ని ఆయన కురిపించేటువంటి దేవుడిగా ఆయన ఉన్నారు. కనుకనే మానవులందరూ కూడా ఆ కృపావర్షము కింద ఉన్నారు కనుకనే ఇంకా జీవిస్తూనే ఉన్నారు. ఎందుకంటే ఇంకా రక్షింపబడతారు, ఇంకా రక్షింపబడతారు. ఏదో ఒక మాట ద్వారా నీకు స్వేచ్ఛనిచ్చాడండి రక్షింపబడటానికి. అవునుగాక అనని ఆ ప్రకృతిని అంతటిని చేసినట్టుగా నువ్వు కూడా రక్షింప పొందుగాక అంటే రక్షింప పొందుతావు. కానీ దేవుడు అలా చెప్పలే, అది నీకు స్వేచ్ఛనిచ్చాడు. మరణాన్ని జీవాన్ని రెండింటిని నీ దగ్గర పెట్టాడు. మరణం కోరుకుంటావా, జీవం కోరుకుంటావా? రెండవ మరణం కోరుకుంటావా, జీవం అనేటువంటి యేసు ప్రభును కోరుకుంటావా? ఏది మేలు కీడు రెండు నీ ఎదుట పెట్టాడు. మేలు కోరుకుంటావా, కీడు కోరుకుంటావా, అది నీ ఇష్టం, అది నీ చేతిలో ఉంది. చాకు ఉంది, ఇప్పుడు మనం కూరగాయలు అవి ఇవి కోసుకుంటాం. చాకు ఇంట్లో ఉంది, అది గొంతు కోసుకోవచ్చు, కూరగాయలు కోసుకోవచ్చు కదండి. అది కూరగాయలకు మాత్రమే మనం వాడతాం కదా. కాబట్టి మంచికే మంచికే దేవుడు నిన్ను నన్ను సృష్టించాడు. కాబట్టి మంచినే ఎంచుకుంటాం, మనం మంచినే ఎంచుకోవాలి, జీవమును ఎంచుకోవాలి, మేలును ఎంచుకోవాలి, పరలోక రాజ్యమును ఎంచుకోవాలి, యేసయ్యను ఎంచుకోవాలి. నువ్వు యేసయ్యను ఎంచుకుంటున్నావా? ధర్మశాస్త్రమును కొట్టివేసి నీతి విధిని నెరవేర్చుటకే ఆయన లోకానికి వచ్చాడు. చూడండి అక్కడ ఉంది, ఆయన శరీరముందు పాపమునకు శిక్ష విధించెను. నెరవేర్చుటకు ఆయన ఏం చేస్తాడంటే ఆయన శరీరమందు పాపమునకు శిక్ష, ఆయనకు శిక్ష పడింది. మన పాప ఆయన మోసుకొని ఆయన శిక్షను మన మీద పడవలసిన ఆ శిక్ష ఆయన మీద వేసుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇప్పుడు ఐదవది మనం చూసినట్లయితే ఏం పని ఆయన నెరవేర్చారు అని అంటే యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం ఎనిమిదవ వచనం మనం చూస్తే, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. పాపము చేసేటువంటి వాడు అపవాది సంబంధి. అవును, పాపం చేసేవాడు అపవాదే, నిన్ను పాపానికి ప్రేరేపించేవాడు అపవాదే. లోకంలో ఉన్నటువంటి అంతటిని నువ్వు జురుకొని నువ్వు నీ ఇష్టానుసారంగా జీవించు, నీ కంటికి ఏది ఇష్టమైతే అది చెయ్యి, నీకేది బుద్ధి పుడితే నీకేది ఆలోచన వస్తుంది చెయ్యి అని చెప్పేవాడు సాతానుడే. నీ శరీరమును పాడు చేసే, నీ కన్నును పాడు చేసేది, నీ తలంపులు పాడు చేసేది సాతానుడే, అపవాదే. అపవాది యొక్క తలంపులు, అపవాది యొక్క క్రియలు చూడండి అక్కడ ఏముందో, అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు కనుక పాపము చేయవాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలను ఆ లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. హల్లెలూయా. మరి ఏం పని నెరవేర్చాడు ఆయన? ఏం పని నెరవేర్చడానికి లోకానికి వచ్చిన విషయాన్ని మనం కొన్ని చూస్తూ ఉన్నాం. అపవాది క్రియలు అంతం చేసి నీకు నాకు జయం ఇవ్వటానికి ఆయన లోకానికి వచ్చాడు. అపవాది క్రియలను కల్వరి సిలువలో ఇక సమాప్తమైపోయిందంటే సాతాను అంటున్నాడు, ఆ అయిపోయింది ఇక ఆయన చనిపోయాడు, ఇక నేను ఫ్రీ, ఏ మనిషినైనా నేను శోధించవచ్చు, ఏ మనిషినైనా నేను ప్రేరేపించవచ్చు, ఉన్న చోట పరలోక రాజ్యమునకు పోకుండా నాతో పాటు నరకానికి తీసుకుని వెళ్ళొచ్చు అని ఆ సంతోషపడి ఉంటాడేమో కానీ సాతానుడు. కానీ దేవుడు చేసింది ఏందో తెలుసా? ఆడి యొక్క క్రియలను అంతము చేసి, మనలో ఉన్నటువంటి వాడి యొక్క క్రియలన్నీ కూడా అంతం చేసి, పాపమును అంతం చేసి మనకు పరిశుద్ధత, మనకు నీతినివ్వటానికి ఆయన వచ్చాడు. ఆ కార్యమును మనలో నెరవేర్చాడు. హల్లెలూయా. అపవాది క్రియలను అంతం చేయటానికి, అపవాది క్రియలను లయపరచుటకే దేవుడు ప్రత్యక్షమయ్యాడనే విషయాన్ని ఐదవదిగా మనము చూస్తాం. ఏ పని అయినా సమాప్తం చేశారు అని అంటే అపవాది క్రియలు లయం చేశాడు. అందుకనే అపవాది యొక్క తలను చీతక కొట్టిన కల్వరి శిలువలో అని రాయబడింది. అవునండి, వాడి క్రియలు, వాడి యొక్క తలంపులన్నీ కూడా మనలో ఇప్పుడు నీతిగా మనం జీవిస్తున్నామనంటే మనం ఎవరో నీతిమంతులము, మనం ఎవరో పరిశుద్ధులము. ఎందుకంటే వాడి క్రియలు మన యందు లేవు, యేసు రక్తం మనలో ఉంది. హల్లెలూయా. చూడండి, ఇంకో మాట చదువుతాను. యోహాను రాసిన మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనం మనం చూసినట్లయితే, మనము దేవుని ప్రేమించితిమని కాదు, ఆయనే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపిన ఇందులో ప్రేమ ఉన్నది. ఆరోదిగా మనం చూస్తున్నాం, ఏం పని సమాప్తం చేశాడు అని అంటే చూడండి, మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు ఆయన వచ్చినటువంటి వారిగా ఉన్నారు. అపవాది క్రియను అంతం చేశాడు, మళ్ళీ పరిశుద్ధపరిచాడు, ధర్మశాస్త్రము నీతి విధిని నెరవేర్చాడు. ఇక్కడ చూస్తే మనం ఆరోదిగా చూస్తే పాప మన పాపమునకు ప్రాయశ్చిత్తం ఒకటికై ఆయన లోకంలో ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. ఏడవదిగా మనం చూద్దాం. చూడండి, అక్కడే ఐదో అధ్యాయం ఇరవై వచనం చూస్తే, మనము సత్యవంతుడైన వానిని ఎరగవలనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేచన అనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. ఇది ఎంత చక్కని మాట అండి ఇది నిజంగా. మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలనని దేవుని కుమారుడు వచ్చాడట. మనము దేవుని యొక్క కుమారులం, మనం దేవుని యొక్క బిడ్డలం, సత్యవంతుని యొక్క కుమారులం కుమార్తెలుగా మనం ఉన్నాము అనే విషయాన్ని తెలియదు. మీరు ఎవరు అపవాద సంబంధులు కాదు, మీరు ఎవరు, మీరు పాపులు కాదు, మీరు ఎవరు, మీరు శాపం భరించేటువంటి వారు కాదు, మీరు పరిశుద్ధులు, మీరు నీతిమంతులు, మీరు దేవుని బిడ్డలు అని చెప్పటానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆ విధిని నెరవేర్చడానికే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. చూడండి ఎంత చక్కని మాట. మనం సత్యవంతుడైన వానిని ఎరుగవలనని. మనం ఎరిగాము. ఇప్పుడు యేసు ప్రభు నిజాన్ని దేవుడిని ఎరిగి మన హృదయంలో చేర్చుకున్నాం కనుక మనం సత్యవంతులైనటువంటి యేసయ్య బిడ్డలముగా మనం ఉన్నాం. హల్లెలూయా.
నువ్వు యేసయ్య బిడ్డగా నువ్వు ఉన్నావా? అపవాది క్రియలు ఇంకా నీలో ఉన్నాయా? పరిశుద్ధంగా నువ్వు జీవిస్తున్నావా? ఇవన్నీ ఆయన నెరవేర్చేశారు, ఆల్రెడీ ఆయన నెరవేర్చేశారు. నీలో నెరవేరినాయా? అది మనం గమనించుకోవాల్సింది, అది మనము మనం మనం పరీక్షించుకోవాల్సింది. మనం ఇంకొక మాట మనం చదువుకుంటే ఎట్లా మనము సత్యవంతులు దేవునిగా మనం ఉంటాము అని అంటే, చూడు యేసు నాలుగో అధ్యాయం రెండవ వచనం మనం చూస్తే, యేసుక్రీస్తు శరీరధారి వచ్చినని ఏ ఆత్మ ఒప్పుకొనునో అది దేవుని సంబంధమైనది. ఏ ఆత్మ యేసును ఒప్పుకొనదో అది దేవుని సంబంధమైనది కాదు అన్న మాట మనం చదువుకుంటాం. నువ్వు ఎక్కడ దేవుని సంబంధి అనేది ఎలా తెలుస్తుందంటే, యేసు ప్రభు నిజమైన దేవుడని నువ్వు ఒప్పుకుంటే నువ్వు ఒప్పుకుంటే ఏమవుతుందో తెలుసా? నువ్వు దేవుని సంబంధివే. యేసు ప్రభు నా కోసం మరణించాడు, నా కోసం కల్వరిశిలో రక్తం కార్చాడు అనే విషయాన్ని నువ్వు ఒప్పుకుంటే నువ్వు దేవుని సంబంధవి. ఎవరైతే ఆ విధంగా ఒప్పుకోరో వారు అపవాది సంబంధులు. నువ్వు ఒప్పుకున్నావా లేకపోతే అపవాది సంబంధంగా ఉన్నావా? ఒకసారి నిన్ను పరీక్షించుకుంటావా? నిజంగా నీ హృదయం అందు ఒప్పుదల కలిగిందా? మనం ఆరో మాట మనం చూసినట్లయితే, ఆయన సమాప్తమైనది ఎరిగి తల వంచి తల వంచి ఆత్మను అప్పగించినట్టుగా మనం చూస్తాం. తల వంచాడండి. తల వంచాడు అంటే దానికి అర్థం ఏంటి? తల వంచటం అంటే విధేయతకు సూచన. ఎవరైనా పెద్దలు మన ఎదుటికి వస్తే వెంటనే ఏం చేస్తామండి? తల వంచి నమస్తే అంటాం, లేకపోతే ప్రైజ్ the lord అంటాం కదా. తల వంచటం అంటే విధేయతకు సూచన. తండ్రి అయిన దేవునికి కుమారుడైన యేసయ్య ఆ కల్వరి శిలువలో అంత బాధలో ఉండి కూడా తండ్రికి తల వంచాడు. అయ్యా నానా, నువ్వేం పని చెప్పి నన్ను ఈ లోకానికి పంపించావో నానా, ఆ పనంతా నెరవేర్చేశాను నానా, ఇదిగో నేను నీ దగ్గరికి వస్తా, నేను నా ఆత్మను నీకు ఇస్తా, నా ఆత్మ నీ దగ్గరికి వస్తుంది అని తల వంచి విధేయత చూపించినట్టు. విధేయత అనేది మనం అక్కడ నేర్చుకుంటాం. కుమారుడైనటువంటి యేసయ్య తండ్రి అయిన దేవుని దగ్గర తల వంచాడండి. తల వంచి తన ఆత్మను దేవునికి ఇచ్చాడు. మన ఆత్మ ఎవరిచ్చింది? యెహోవా పెట్టిన దీపం కదా మన ఆత్మ. మరి ఇప్పుడు మనం చనిపోతే మన ఆత్మ ఎక్కడికి వెళ్ళాలి? మనం కూడా తల వంచి తండ్రి అయిన దేవునికి ఇవ్వాలి, తండ్రి అయిన దేవుని దగ్గరికి వెళ్ళాలి. ప్రభువైన యేసుక్రీస్తు మన కోసం తండ్రి కుడిపార్శ్వన కూర్చొని విజ్ఞాపన చేస్తున్నారు కదా, మరి అక్కడికి వెళ్ళాలి కదా. అక్కడికి వెళ్ళాలి అంటే మనం ఏం చేయాలి? తండ్రి అయిన దేవుడు కుమారుడు ఏ విధంగా ఏం పని చెప్తే ఆ పని నెరవేర్చి తల వంచి ఆయనకి సమాప్తమైందయ్యా, అన్నీ చేసి నీ దగ్గరికి వస్తున్నానని చెప్పాడు. మనం కూడా ఏం చేయాలంటే తల వంచి దేవుడు మనకేమైతే చెప్పాడో, యేసయ్య నీకేమైతే పని అప్పగించాడో ఆ పనంతా చేసేసి తల వంచి ప్రభువా నేను చేశానయ్యా, నువ్వు నాకు ఈ పని ఇచ్చావయ్యా, ఆ పని చేసేసా. ఇదిగో నాకు ఈ యొక్క ప్రార్థన చేసే పరిచర్యనిచ్చావయ్యా, ఆ పరిచర్యను నేను సమాప్తం చేశా. ఇదిగో ప్రభువా, ఆత్మలను సంఘంలోనికి చేర్చేటువంటి పరిచర్యనిచ్చావయ్యా, ఆ పరిచర్యను నేను సమాప్తం చేశా. ప్రభువా, నేను బోధించలేను, నేను ఎక్కడికో వెళ్ళి వీధులు వీధులు తిరగలేను, ఇదిగో నాకైతే డబ్బులు బాగా సమృద్ధిగా ఇచ్చావు, ఇదిగో ఇలా వాక్యాన్ని ప్రకటించే వారికి సహాయకంగా ఇదిగో నా దగ్గర ఉన్న ఈ ధనాన్ని ఇదిగో సహాయకులకు వాక్యం పంచేటువంటి వారికి సహాయకరంగా నేను ఉన్నానయ్యా. నువ్వు ఇచ్చిన డబ్బును నీ సేవకు అర్పిస్తున్నానయ్యా, ఆ పని నెరవేర్చానయ్యా. నువ్వు నాకేమైతే చేసే దేవుడు ఏమైతే నీకు ఆ పని అప్పగించాడో, మందిరంలో చాపలు వేయటం, కస్సులు చిమ్మటం, వచ్చిన వారికి భోజనాలు వడ్డించటం, ఇవన్నీ కూడా యేసయ్య పనులే, పరిచర్యనే. ఏం పని ఇచ్చారో ఆ పనిని నువ్వు నెరవేర్చి నువ్వు తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళగలవా? యేసు ప్రభు తల వంచి తండ్రి అయిన దేవునికి ఆత్మను అప్పగించినట్టుగా నీవు కూడా నీ పనిని సంపూర్తి చేసి వెళ్ళటానికి సిద్ధంగా తొందరపడుతున్నావా? వేగిరపాటుతో చేస్తున్నావా పని? మనం వేగిరపాటుతో ఆయన పని చేయవలసినటువంటి వారంగా మనం ఉన్నాం. ఈ విధంగా ఆరో మాటలో దేవుడు ఇక్కడ రెండు మాటలు మనం చూసుకున్న సమాప్తమైనది, తల వంచి ఆయనకు ఆత్మను అప్పగించాడు. ఇప్పుడు ఏడో మాట మనం చదువుకుందాం. కల్వరి శిలువలో ఆఖరిగా పలికినటువంటి మాట ఏడవ మాట మనం చదువుకుందాం రండి. ఏడో మాటగా లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నలభై ఆరో వచనాన్ని మనం చూసినట్లయితే, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానెను. ఆయన ఇలాగు చెప్పి ప్రాణము విడిచెను అన్న మాట మనం చదువుకుంటాం. ఆఖరి మాటకు ఈ ఆరో మాటకు పెద్ద తేడా లేదు అనుకుంటా నేనైతే. పెద్దగా అక్కడ కూడా ఎక్కువ ఎక్కువ సమయం కూడా తీసుకోలేదేమో దేవుడు. మరి ఆరో మాట పలికిన వెంటనే ఏడో మాట కూడా పలికినట్టుగా ఉంది. ఎందుకంటే రెండు మాటలు ఒకటిగానే ఉన్నాయి దాదాపుగా. చూడండి అక్కడ ఏందో, అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక. అది ఎలా వచ్చిందో దేవునికి ఆ గొప్ప శబ్దము. నేను అనుకుంటాను ఆ కాలంలో ఏమి మైకులు లేవు కదండి, మెగాఫోన్లు లేవు కదా. మనము మందిరంలో వాక్యం చెప్పాలంటే అన్నీ అరేంజ్ చేసుకొని గట్టిగా మైకులు పెట్టుకొని చెప్తాం కదా కదా మీటింగులు జరిగితే మైకులు పెట్టుకుంటాం కదా. మన ఇక్కడ దేవుడు వీధి వీధిని తిరుగుతూ, పట్టణాలు పట్టణాలు తిరుగుతూ ఆ కొండ మీద ప్రసంగం చేసినప్పుడు ఆ ఏం మైకులు లేవు కదా, అక్కడ మైకులు లేవు, ఏమి లేవు. మరి ఆయన గట్టిగా మాట్లాడినట్టున్నారు ఆయన, మరి అంత పెద్ద స్వరం ఉన్నట్టుంది ఆయనకి. అందుకనే ఎంత వేల మంది వస్తుంటారు కదా, వేల మంది వచ్చినా కూడా అక్కడ ఏమైపోతుందంటే చక్కగా ఆయన ఏం చేస్తున్నారంటే గట్టిగా అందరికీ దేవుని యొక్క మాటలు చెప్తూ వస్తున్నారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ గొప్ప శబ్దముతో ఆయన కేకలు వేస్తున్నాడు. ఏమని? ప్రభా చూడండి అక్కడేముందో, గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాను అంటున్నాడు. ఆయన గొప్ప శబ్దముతో కేక వేసి ఆయన పలుకుతున్నాడు కల్వరి శిలువలో. మరి అప్పుడు కూడా దేవుడు అంత గట్టి గట్టిగా మరి వాక్యం చెప్పారేమో కదా, అలాంటి స్వరమే. ఇప్పుడు అంత రక్తమంతా ఓడిపోయింది, అయినా అంత గట్టి ఆ స్వరంతో ఆయన కేక వేస్తున్నాడు. అవునండి, ఆ స్వరము విని మరి ప్రాణం విడిచినప్పుడు మరి సమాధులు తెరవబడ్డాయి. మరి చూడండి అక్కడ కొన్ని మాటలు, బండలు బద్దలైపోయినాయి. అన్నీ జరిగితే మరి అందరూ చూచిన వాళ్ళు ఏమనుకున్నారో తెలుసా? అంతవరకు నమ్మనటువంటి వారు ఏమనుకున్నారో తెలుసా? రండి చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ముప్పై నాలుగు ముప్పై ఐదో వచనాన్ని మనం చూస్తే, సైనికులలో ఒకడు ఈటతో ఆయన ప్రక్కన పొడిచెను, వెంటనే రక్తమును నీళ్లను కారెను. ఇది చూచిన వాడు సాక్ష్యం ఇచ్చుచున్నాడు, అతని సాక్ష్యము సత్యమే. నేను దేవుని కుమారుడని చెప్పినప్పుడు నమ్మలేదు వాళ్ళు. అయితే ఎప్పుడైతే యేసు ప్రభు కల్వరి శిలువలో చనిపోయారో అప్పుడు అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు చెప్తున్నారు, ఈయనొక్క సాక్ష్యము సత్యమే, బండలు బద్దలైపోతున్నాయి, ఇదిగో సమాధులు తెరవబడుతున్నాయి, ఎంత భయంకరమైనటువంటి ప్రకృతి అంతా కూడా విలవలలాడిపోతుంది. నిజంగా ఆయన దేవుని కుమారుడే, సత్యము, ఆయన సత్యం, మార్గం, సత్యం, జీవమైనటువంటి వాడు. రండి మార్కు సువార్త పదిహేనో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చదువుకుంటే, ఆయనకు ఎదురుగా నిలిచిన శతాధిపతి, మనుష్యుడు దేవుని కుమారుడే అని చెప్పాను. శతాధిపతి కూడా ఒప్పుకుంటున్నాడండి, నిజంగా ఆయన దేవుని కుమారుడు, ఆయన సత్యవంతుడు, దేవుని కుమారుడు. అంతకుముందు ఒప్పుకోలేదు దేవుని కుమారుడు అంటే. నువ్వు దేవుని కుమారుడు అని చెప్పుకుంటున్నావే, అదొక పెద్ద నేరంగా ఆయన సిలువ వేశారు. కానీ ఎప్పుడు ఒప్పుకుంటున్నారు దేవుని కుమారుడిని? నువ్వు ఒప్పుకుంటావా దేవుని కుమారుడిని? నువ్వు దేవుని కుమారుడని, యేసు ప్రభు నిజమైన దేవుని కుమారుడిని నువ్వు ఒప్పుకుంటున్నావా? రండి మత్తయి సువార్త ఇరవై ఏడు యాభై నాలుగులో శతాధిపతి అతనితో కూడా యేసునకు కావలి ఉన్న వారిని భూకంపమును జరిగిన కార్యములన్నిటినీ చూచి మిక్కిలి భయపడి, మిక్కిలి భయపడి, వాళ్ళంతా భయపడిపోయినారండి. అక్కడ ఉన్నటువంటి వారు ఆ భూకంపము కలిగినప్పుడు అవన్నీ చూచినప్పుడు భయపడిపోయినారు. నువ్వు దేవునికి భయపడుతున్నావా? దేవునికి నువ్వు భయపడుతున్నావా? దేవుడు ఆఖరికి ఒక మాట అంటున్నాడు, అయ్యా నా ఆత్మను నీ చేతిలోకి ఇస్తున్నాను, నీ చేతిలో భద్రత ఉంది, నా ఆత్మను నీ చేతిలో పెట్టుకోయ్యా అని దేవుడు తన యొక్క ఆత్మను చేతికి అప్పగించాడు. నువ్వు కూడా నీ ఆత్మను దేవుని చేతిలో పెడతావా? ప్రభా నన్ను నడిపించే దేవుడు నువ్వే, ప్రభా నీకోసం నేను బ్రతుకుతానని ఆయన చెప్పిన పనిని నెరవేర్చి మనం ఈ లోకంలో మన యొక్క జీవితాన్ని ముగిద్దామా? అలా ముగించడానికి పరిశుద్ధ ఆత్మదేవుడు మనకు సహాయం చేయను కాక. ఈ విధంగా మనము ఈ యొక్క ఏడు మాటలను కూడా మనం ధ్యానం చేస్తున్నప్పుడు నిజంగా మన హృదయాలు మారాలి. మారుతున్నాయా?